ఇంకా లోపలికి చెప్పమంటారా తిమోతి గారు? ఎట్లా చెప్పాలి ఇంకా లోతుకంటే? మనమే తగ్గాలని చెప్పాను కదా, అదిగో నేనే తగ్గాలి, నేనే తగ్గాలి. చిన్న సమస్య కొరకు, వాళ్ళ చిన్న సమస్య కొరకు నాన్న చెప్పేవాళ్ళే, ఉప్పు తక్కువైందని కూరలో. ఇదివరకు మంచం కోళ్ళు ఉండేవి కదండి, ఇప్పుడు మంచాలంటే ఫిక్స్డ్ వచ్చేసినాయి. అప్పుడు మంచాలు ఈ నల్లుల దెబ్బకు తట్టుకోలేక అప్పుడప్పుడు ఊడదీసి, ఏమండి గారు, దులిపి వారినేసేసి అదేసి ఇదేసి మళ్ళా నవ్వారులు అల్లేవాళ్ళు. ఆ ఊడదీసే సందర్భంలో నల్లులు ఎక్కడున్నాయోనని మంచం కోళ్ళన్నీ సపరేట్ చేసేవాళ్ళు. మంచం కోళ్ళు అంటే కూడా ఈ పిల్లలకి ఇప్పుడు పెద్దగా తెలియదు. ఇప్పుడు అన్నీ ఇనప మంచాలు వచ్చేసినాయి. ఆ మంచాలు ఈ మంచాలు. మంచం కోడి పెట్టి కొట్టాడంట ముసలాయన, నడుమమ్మటే ముసలమ్మనే ఉంటుందా? నడుము జారిపోయింది. దేనికి చెప్తారేం చూడండి ఆడపిల్లలు, పప్పులో ఉప్పు తక్కువైందని, లేదని కాదు. మరి అదే మీరు కూడా తెలుసుకోవాలి ఈ విషయాలు. ఇప్పుడు ఉప్పు తక్కువైందని కొట్టావు, బాగానే ఉంది, నడుము జారిపోయింది, ఇక ఏం చేయాలి మిగిలింది మీరు చెప్పండి. రేపటి నుంచి ఉప్పు కాదు పప్పు కూడా రుబ్బాలి, తప్పదు. తన కోపమే తనకు శత్రువు. దయ చుట్టంబావు అన్నాడు. దయేమో మనకు చుట్టం అవుతుందంట, కోపమేమో మనకు శత్రువు అవుద్దంట. యేసయ్య దయను చూపించాడు. అబ్బా ఏం పాట రాశారండి ఏబి మాసిలామణి గారు. దాక్షణ్యామూర్తి నీ దయనాపై కురిపించి ధన్యుని చేయుమో, మార్గము చూపు ఇంటికి నా తండ్రి,
మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి.
మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి, కొడుకునునే కాదనుచు గృహమే చెరసాలనుచు కోపించి వెళ్ళి.
ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. కాదనుచు చెరసాలనుచు కోపించి వెళ్ళిది.
పాడు గట్టిగా. పమును కరమే కోరుదో, కొడుకునునే కాదనుచు గృహమే చెరసాలనుచు కోపించి వెళ్ళితి.
కూలీవానిగనైనా నీ ఇంట పనిచే కనికరమే కోరుదు, కాదనకు నా తండ్రి.
వానిగనైనా నీ ఇంట పని చేసి కనికరమే నా తండ్రి దిక్కెవ్వారును లేరు క్షమించి బ్రోవుము. కాద కాద
అయ్యా నా తండ్రి దిక్కెవరును లేరు క్షమించి
దిక్కెవ్వారును లేరు క్షమించి బ్రోవుము. మార్గము
చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి మధుర ప్రేమ.
నా తండ్రి ఇంటికి ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
హల్లెలూయా, హల్లెలూయా. మీలో కొంతమంది మరీ కోపం తక్కువ ఉన్నవాళ్ళు కదా ఉన్నారా? కొంతమంది కంటే ముక్కు మీద ఉంటుందంట. మీలో ఎవరైనా చెప్పండి, ముక్కు మీద కోపం ఉంటే ఏమవుద్ది భవిష్యత్తులో? చెప్పండి అయ్యారు. ముక్కు టమాటా చితికినట్టు చితుకుద్ది. Wrong idea. ముక్కు మీద వద్దు, పంటి మీద వద్దు, అస్సలు వద్దు. కోపం, కోపం. నిన్న మీలో చాలామందికి రాలేదుగా. నిన్న ఒక విషయం చెప్పా. ఒక ఆమె నా మీద ఎంత ఎత్తున ఎగిరి తర్వాత మళ్ళీ మూడో రోజు ఫోన్ చేసి, అయ్యా క్షమించండి పాస్టర్ గారు, నేను ఆ కోపం తట్టుకోలేకపోయాను, బీపీలో అంట కోపం వచ్చేసిందంట. నా ప్రశ్న ఏంటంటే, పోలీస్ స్టేషన్లో బీపీ వస్తుందా డానీ గారు? పోలీస్ స్టేషన్లో వస్తుందా? ఎందుకని? బీపీకి తెలుసా ఏంటి అది పోలీస్ స్టేషన్ అని? తెలుసు. బీపీ వస్తే టోపీ తీసి కొడతారని తెలుసు అక్కడ, కాబట్టి అక్కడ రాదు. కుటుంబాన్ని కట్టుకొనడానికి ప్రభువు నేర్పిన మార్గం. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండు. స్త్రీలారా, కుటుంబాలు కట్టబడాలంటే లోబడాలి. మన సంఘ బిడ్డలు, boys and girls, young men and young women, వివాహం కావలసిన వాళ్ళు, వివాహం అయిన వాళ్ళు కూడా గుర్తుంచుకోండి. పెళ్ళి అయిన తరువాత నాకు వద్దండి అని ఇక్కడికి రావడానికి వీల్లేదు.